తెలంగాణ ఉద్యమకారులకు సన్మానం సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా ఎంతో పోరాటాలు త్యాగాలు చేసి తెలంగాణ సాధన కోసం కష్టపడిన గోలేట్లో మరియు రెబ్బన ప్రాంతంలో నివసిస్తున్న తెలంగాణ ఉద్యమకారులు అందరికీ గోలేట్ సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు అబ్దుల్ వసీం సొసైటీ సభ్యులు మహమ్మద్ మువీస్ రెండి హుసేన్ తదితరులు పాల్గొన్నారు

సంవత్సరాల నుంచి అంటే ఈ జిల్లాలో కారాలు కానివ్వండి ఆస్పాలి కానివ్వండి చూపిడి ఈ యొక్క ప్రాంతాలలో స్వచ్ఛందేమో చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు అంటే పిల్లలకు లేకుంటే వాళ్ళకు అవసరమైన స్టడీ మెటీరియల్స్ ఎవరైతే ఈ టూరిస్ట్ స్టూడెంట్స్ అంటే స్టడీ పరంగా ఎక్లైట్ చేసి వాళ్ళు ఉద్యోగాలు సాధించడంలో ఈ స్వచ్ఛంద సంస్థ చాలా గొప్పగా ఉన్నది ఉద్యోగులు కూడా ప్రతి రోజు కానీ ఎన్నకు ఎవరైతే ఉంటారో కూడా ప్యాకెట్లు కార్యక్రమాలు చేస్తూ జిల్లాలోనే మంచి అనే సేవా కార్యక్రమాల గుర్తించుకున్నాడు భవిష్యత్తులో కూడా మరింత సేవా కార్యక్రమాలు చేసి ప్రభుత్వం గుర్తించి మంచి కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ప్రమాణ కార్యక్రమాలు ఈ బూలెట్ இபாரேங்கான 1121 ஓடும் இடமேலல கரெக்குறக்கு சுطا வந்துருச்சு ஜெய் ஹிந்து